ఎందుకు బుజ్జి నువ్వంటే ప్రాణంగా ప్రేమించిన నీ అంటే ఎందుకు ఇష్టం లేదో చెప్పు నాకు ఏం తక్కువైంది ఇన్ని సంవత్సరాల బట్టి నీకోసం కోసం ఎదురు చూసిన బుజ్జి నీ దగ్గర ఏమున్నదని పెళ్లి చేసుకోవాలి ఆయన దగ్గర అయితే అన్ని ఉన్నాయి నీ దగ్గర కారు ఉన్నదా బంగ్లు ఉన్నదా భూమి సాగు ఉన్నదా ఓ బొత్త పెంచుకొని తిరుగుతాను అటు ఇటు ఇంకొకసారి మా ఇంటికి వచ్చిన అనుకో పోలీస్ స్టేషన్ లో పెట్టి రోకల్ బండి ఎక్కితా నా దగ్గర కారు లేకపోవచ్చు బంగ్లా లేకపోవచ్చు మంచి మనసు నది బుజ్జి నువ్వంటే పిచ్చి నీ కోసం నా ప్రాణమైనా ఇస్తామి కింద పెట్టకు బండ మీద పెట్టునా కూడా పోయినట్టేనా పోయినట్టేరా అయితే నీ బెండకాయ ముదిరినట్టేనే అవును మాయా ఎవడో ప్రేమించిన అమ్మాయిని మనం వద్దని చెప్పినా కూడా తీసుకెళ్ళిపోతున్నాడు ఏంటి వీడు అరే మనడు కూడా ముదిరిపోయిన బెండకాయ కదరా అసలే ఈ కాలంలో అమ్మకి అరవై పేరు మరి ఇది కూడా కరెక్ట్